రామల్లకోటలో ఏం జరుగుతుంది? కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రామల్లకోట గ్రామంలో ఏం జరుగుతోంది అని మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రామల్లకోట గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణాలు చేపట్టారు. సీసీ రోడ్ల నిర్మాణాన్ని గ్రామంలోని తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక నాయకుడు నిర్మాణాలు చేపట్టారు. కొద్దిమంది సీసీ రోడ్లు చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు రామల్లకోట ప్రజలు పేర్కొన్నారు. అంతేకాకుండా అతనిపై కూడా భౌతిక దాడి చేసినట్లు సమాచారం. అంతేకాకుండా గత రాత్రి మహిళని చూడకుండా గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్లు సమాచారం. ఇంత జరుగుతున్న సంబంధిత శాఖ తమకు ఎటువంటి న్యాయం చేయలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. దీంతో ఆదివారం రామల్లకోటలో ప్రజలు ధర్నా నిర్వహించారు. తమకు న్యాయం చేయకపోతే తీవ్ర స్థాయిలో ధర్నా చేపట్టాల్సి వస్తుందని ఈ సందర్భంగా మహిళలు హెచ్చరించారు.
ఎవరు చచ్చిపోయినా మీ జోబులో ఒకటి ఉండాలా? ఆవురా ఏంది పరిస్థితి అనేది పట్టించుకునే చూడలే. బంగపోతే సార్ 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 అంటే యా సార్ పట్ల మళ్ళీ ఇళ్ళ పోరాటారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళు మళ్ళీ కొట్టినారు, అది చేసినారు, మళ్ళీ వీళ్ళని ఎవరు ఏం చేయాలా? ఇప్పుడు సరే, ఇప్పుడు ఆమెను కొట్టినారు, చెప్పొద్దు అందరూ ఎవరిని కొట్టారని లెక్క ఏముంది దాంట్లో? పేట పేటనా ఏమన్నా? అమ్మ ఊరంతా ఒకదే మా తేడా అయిపోయామ్మా. నరకని ఎంతమందినైనా నరకని, నరక తోడే కావాలి ఇటుకి. మళ్ళీ ఈ పొద్దు పోతే రేపు పోతాడు. ఏంది ఎన్నాళ్ళు శాశ్వతం ఇది? మనిషికి ఏం జీవితాంతం ఏం లేదు కదా బతుకు.
కొడుకు మాటలేని వాడికి బిడ్డలు వాడికి లేరా? వాడి పెండ్లాలు లేరా?
వా అమ్మ బాడు గుర్తులు కొడుకు
నా కొడుక్కి అమ్మరా కొడుకు వాడికి బిడ్డలు లేరా? వాడి పెళ్ళాలు లేరా?
మొగోడినాక గెర్రె చూసుకొని రావాలా? ఎవడైనా మొగోడైతే ఆడదాన్ని కొట్టడానికి ఆడ వేసుకొని వేసుకొని ఎందుకు రావాలా?
ఎట్లా అంటాడు వాడు నా కొడుకు? అదే ఆ రోజు మా కాలు పట్టుకున్నాడు. ఆ పిల్లలు లేకుండా కమ్మర్రా కొడుకు ఏడున్నాడు వాడు? ఏడున్నాడు వాడు? అదే రోజు వాడి నడ్డ తీసినందుకే వాడు ఇప్పుడు బాగున్నాడు వాడు నా కొడుకు. అదే శశి లేకుంటే ఆ రోజు వాడు ఏడున్నాడు వాడు? వాడు ఏడున్నాడు?
గెర్రె తీసుకొని కలవాలా ఎవడైనా సరే. మళ్ళీ అందరూ అన్నా ఊకున్నాను ఊకున్నాను అంటున్నారు. మళ్ళా లేదు వచ్చి అందరూ వచ్చినాం కదా, ఏం జరగదు పోరే అని పంపించి మళ్ళీ రేతిని ఉసుగలిపి వాళ్ళని కొట్టిస్తారా? మళ్ళీ ఏమైతే లేకపోతే ఇంకోరు అవుతారు. మళ్ళా.
పలుకుతే వాడు కాదు.
మన తిడతారని కొడతారా?
ఊరు ఎంతమంది చంపేస్తారో చూద్దాం పాడి.
యాడికి పోతావు? యాడికి పోయేవరకు
వీళ్ళ
మరి ఎవరు కదలాగారు మన పేట చూడేది? ఎవరు ఆడపిల్లైనా ఒకటి రాజు కానే కూడదు. ఇది పద్ధతి వాడు ఖచ్చితంగా స్టేషన్కి ఎత్తాలా. వాడు ఎవడో వాడిని తెచ్చి పెట్టాలి.
చచ్చినాడు వాడు గోరు మీద వేస్తారా డబ్బులు?
అంతవరకు చదవకూడదు. రేపు పొద్దున ఆ బాబా ఎవరు ఎవరు మన పిల్లలు తిరగరా? అందరూ.
డబ్బులు లేదు, పొలం లేదని ఆట ఆడుతున్నారు నా కొడుకులు. ఏమన్నా చేయరా, చేస్తారా?
ఏమంటారు సామాను ఏమంటుంది?
ఎవరు పిల్లగాడు తగినారా?
ఏమైనా భాష తీసుకురా.
నా కొడుకులారా?
పోయి రాపో.
ఫోన్ చేయను ఒకసారి.
పొద్దు మూకునేది అది పొద్దు మూకలు ఊరుకునే కొద్ది ఊరుకునే కొద్ది ఏమన్నా ఏమన్నా అంత అన్యాయం అయిపోయింది ఏమన్నా?
నాశనం అవుతున్నా నేను. నా పిల్లలు చంపుకుంటాను మీకోసం నేను. మీ నాశనం అవుతున్నా ఉన్నా. రోజు కూడా పొద్దున వచ్చి కొట్టిపోతే ఇంతవరకు కానిస్టేబుల్ రాలేడు నా కాడికి.
వాని పార్టీ అమ్మ ఫూకు, వాని అమ్మ ఫూకుల్లా మడ్డ ఫూకుల పార్టీ పట్టుకున్నావు.
ఊరు ఊరు తిరగబడింది అన్న. ఇప్పుడు ఏం చేస్తున్నా? ధర్నా కూర్చున్నా ఊరు మంది 100 మంది కావాలంటే ఎస్ఐ అడుగు. ఊరు ఊరెల్లా తిరగబడుతుంది అన్న. లాస్ట్కి అవులే పాలు అవుతున్నాం మేము అందరం అన్న. ఇంకా చంపేస్తే పీడ పోతుంది అన్న. లేకపోతే అంటించుకొని సావంటే చస్తాం మేము. ఈ లంజా కొడుకులు పోతారు, సుబ్బారావు గారి కాడ మాట్లాడుకుంటారు, నన్ను చంపుతారు వస్తే.
ఎన్ని మాటలని రేతి రేతి రావడం, మళ్ళీ వాళ్ళని చంపడం, రేతి రేతి రావడం, ముసుగులు చంపడం చంపడం.
అన్న ఏం చేయాలి చెప్పండి అన్న, మీరే చెప్పండి అర్థం చేస్తా.
మోగ నా కొడుకులా ఆడి నా కొడుకులా
ఆడోళ్ళు ఏం చేశాను మధ్యలో వచ్చి ఆడోళ్ళని చంపితే?
రాత్రి వచ్చి కొట్టి ఆ పాప చూద్దరండి, ఆ పాపకి వెళ్ళినా చూద్దరండ.
మోగోళ్ళని కొట్టావు కానీ ఊకనేమనే కదా. మళ్ళీ ఆడి పిల్లలు మట్ట ఉనికి కొట్టాలా? మీరు ఏంటుకునేది కాపాడనీకని మీరు ఏంటుకునేది? మీరు ఏంటుకున్నారంటే ఏంది? ఎంక్వైరీ ఇంక్వైరీ ఏం నో చేసి ఏం మాట అయినా నువ్వు వాళ్ళ పని నాకు ఇంకో ఉంటామో పోతామో అంతే.
ఊరు ఊరు తిరగబడుతున్నాం సార్, ఏం చేయాలి సార్ మీకు ఆ సుబ్బయ్య గారు కొట్టారు సార్. ఆయన దిక్కులేదు మాకు.
ఈ పంచాయతీ జనం జరగాలి. ఇది
రాత్రి ఫోన్ చేస్తే
మోగోని కూడా చూసుకోవాలా ఎవరైనా సరే.
సార్ 6 నెలలు అయింది ఇంతవరకు కానిస్టేబుల్ రాలే.
ఇదేంది లంగ నా కొడుకులక్క
ఎవరు రెస్పాన్స్ కాలే. చక్కగా ఇంటికి వస్తున్నా నేను.
ఇప్పుడు వచ్చినా 10 నిమిషాలు కూడా కాలే సార్ వచ్చి గంట రాడు.
స్టేషన్ కాడికి పోతే ఊర్లోనే ఉన్నారు కదా అంటారా?
ఇప్పుడే వచ్చినాడు వాళ్ళ మందు కూడా వేసుకోపోయేటప్పుడు వచ్చినాడు.
మా సుబ్బారాయుడు బాగా కొడతారు, లేదా మందాగి వస్తారు సార్.
రేపు రామని ఎవడో వచ్చి కొట్టమను.
ఈ ఊరు పెద్దలు చేయకుండా లంజా కొడుకు.
నా పేరు మోనిక, మా ఊరు రామళ్లకోట. నిన్న రాత్రి అజ్ఞాత వ్యక్తి వచ్చి మా చేతికి గ్లౌజులు, మొగానికి మాస్క్ కట్టుకొని ఇటుకతో నన్ను తల మీద కొట్టాడు. అజ్ఞాత బాగా గట్టిగా ఏటు పడింది. మొన్న కూడా మా ఆయన కొట్టారు. పిచ్చి పిచ్చి బూతులా మాట్లాడుతున్నాడు. దమ్ముడ చూసుకుని రా అంటున్నాడు వాడు. నా పిల్లల్ని కూడా కొడతాడు రేపు పొద్దున. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఫిర్యాదు చేసినాం. ఆడ ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు అసలు మనం పట్టించుకోవద్దు, నాదులే లేడు. ఎవరు పట్టించుకోకున్నారు. కానిస్టేబుల్ పట్టించుకోవట్లేదు ఎవరు. ఇట్లా జరిగిందంటే నేను పొద్దుంచి నిన్న రాత్రి నుంచి ఒక్క పోలీస్ స్టేషన్లో రాలే, ఎవ్వరు రాలే, పోలీసులు ఎవ్వరు రాలే మా ఇంటికి. ఇలాంటి ఎవరు జరగదు ఊర్లో, ఇట్లా ఉండకూడదు. ఇంకా అందరు భయపడరు.
నా పేరు జయమ్మ, మాది రామల్లకోట, దిగపేట. మాకు ఇట్ట దొరదంగా వచ్చి వచ్చి చంపుతున్నారు మమ్మల్ని. పోలీసులు కానీ ఎవలే కానీ రావడం లేదు. మాకు ఇది న్యాయం చెయ్యాలా. మేము ఆడపిల్లలము. ఈ పొద్దున వాళ్ళకి జరుగుతుంది, రేపు పొద్దున మాకు జరుగుతుంది. మాకు రక్షణ కావాలా. ఏ పోలీసు వాళ్ళు కానీ మమ్మల్ని పట్టుకోవడం లే, ఎవరు రావడం లే. ఒక గొడవ చేస్తుంటే వస్తారు, పోతారు. పిల్లలు కానీ దానికి కొడుతున్నారు. మాకు న్యాయం కావాలా.
బైకుల మీద బైకులు వేసుకొని
వేసుకొని ఊదిచ్చి చంపుతున్నా కానీ ఊర్లో పోలీసు వాళ్ళు ఉండే కానీ మేము ఏం చేస్తున్నాము అని అంటున్నారు.
రామళ్లకోట. నా పేరు లచ్చిందేవి. నా కొడుకులు ఎప్పుడు మేము మా పెద్దల కాలం నానుంటే ఈ ఇంటికి వచ్చి పోతుంటాము. వచ్చి పోతుంటే పిల్లలు వాళ్ళని మూతికి పెట్టి శశిగాడే ఈ పిల్లలు పంపించేది అని పిల్లలు కొట్టి నన్నూరు వరకు కర్నూలు వరకు ఊదినారు నా పిల్లల్ని. నలుగురు మగ పిల్లలు బగ్గి మీద నలుగురు పోయినారు. నలుగురు పోతే ఒక్క పోలీసు వాపలే వాళ్ళని. కర్నూలు వరకు ఊదిచ్చే పిల్లలు రోడ్ల మీద పడి సందులు దానిల కింద బోర్ల కింద వండుకొని నా పిల్లలు ఒక అవిసాట్ల పడి ఊరు ఎల్లుర్తి స్టేషన్ కు ముట్టలేకపోయినా ఉన్నారు. మళ్ళీ ఎట్లకెళ్ళి ప్రస్తారణ చేయాలా? మేము ఎప్పుడు వచ్చిన వాళ్ళము, ఎప్పుడు మాకు చేసిన ఉంటే మాకు జరుగుతుందా ఏమన్నా న్యాయము? ఎప్పుడు వస్తుంటాం మేము ఇంటికాడికి. మా పెద్దల కానుంటే వచ్చినారు, వచ్చి మేము పోతుంటారు. మా పిల్లలు పుట్టి పెద్దగా అయినారు ఈడ. మేము ఉన్న తర్వాత ఊక వచ్చి ఆ పిల్లలే నలుగురే నలుగురే ఓట్ల కానుంటే నలుగురే అని అంటే ఏం సమస్య అది? మా పిల్లలు ఎప్పుడు వచ్చుంటారు, మేము ఎప్పుడు వచ్చి ఉంటుంటాం. మేము వాళ్ళకి ఎప్పుడు మేము ఇట్ట అని చెప్పలేము, వాళ్ళు మాకు చెప్పలేరు. ఒక ఇంటికాడికి వచ్చి పోతుంటాము అంతే.
మాకు స్టేషన్ పోయినా కానీ ఆ పిల్లల్ని ఏ అన్ని తిడతారు వాళ్ళు. మా పిల్లలు ఊతుంటే గానీ ఒక్కరు ఏం చెప్పకపోయిరి మా పిల్లలకు. మళ్ళీ ఎవరు న్యాయం చేస్తారు మా పిల్లలకు? ఒకవేళ చచ్చిపోయి ఉంటే మా పిల్లలు, మా పిల్లలు చచ్చిపోయింటే రోడ్ల మీద పడి నన్నూరు వరకు ఊదిచ్చింటే తల్లిదండ్రులము నిద్ర లేకుండా పండుకొని ఏడ్చుకుంటా మాకెవరు దిక్కులేరని. మాకెవరు దిక్కులేరు, మాకు అన్నలు లేరు, పెద్దలు లేరు, మాకు ఎవరు లేరు. మేము బీదోళ్ళం, మాకు చేసుకుంటే బతుకుతాము, లేకుంటే లేదు. మేము కష్టాలు చేసుకుని బతుకుతున్నాం. అయినా మాకు ఇంత రాంగ రావడం అంటే జగజనం అంటే పట్టించుకోకుండా మాకు రచన చెయ్యకుండా ఉన్నారు.
సువర్ణ, రామల్లకోట నాది. నా పిల్లలకు కానీ మాకు కానీ ఎవరికి ఆడి మంచికి మగ పిల్లలకి ఎవరికి రక్షణ లేదు. మేము టేసం అయ్యి కంప్లైంట్ ఇచ్చి వచ్చినప్పుడు 100 మంది లైన్లో నిలబడి మా పిల్లల్ని మమ్మల్ని ఊర్లో లేకుండా గదివినారు. మేము ఎక్కడ పోయి బతకాలా? మాకు ఎవరు రక్షణ న్యాయం అన్యాయం మీరే వచ్చి చెయ్యాలా మాకు. మా పిల్లలు బయటికి పోవాలంటే ఎట్లా? మేము ఆడి మనుషులు బయటికి పోనీకి భయపడుతున్నాము, దొడ్డి పోవాలన్నా ఒంటి పోవాలన్నా కూడా భయపడుతున్నాము. మాకు ఎవరు చూడాలా? మీరే చెయ్యాలా సార్, న్యాయం చెయ్యాలా మీరు. లేదంటావా మేము సావాలంటావా సస్సం. మాకు పోలీసులు ఉడక ఏ రేపు 9 గంటలప్పుడు జరుగుతాయి ఉడక ఏ పోలీసులు మాకు ఇంటికాడికి రాలే, రక్షణ చెయ్యలేదు మాకు. చేయనందుకే మేము కేసు అయినా ఉడక వచ్చింది రక్షణ లేనందుకే మా ఊర్లో మేము కూర్చున్నవాడ. మాకు న్యాయం చేయాలి సార్ మీరు. ఎట్లా చేస్తారో ఏం లేదు. లేదంటావా మా శవాలు పోయిన చింత లేదు. మేము అందరం మా ఇంట్లోన మేము ఉండేది నలుగురు 5 మంది ఉన్నాం. మా కుటుంబం కాడ పోయిన చింత లేదు సార్. మా పిల్లలు నలుగురిని అసలుకి ఏ బాధ్యత పోలీస్ సార్ నా పిల్లని కొడుతున్నారు అంటే ఉడక ఇక సార్ పలకలేదు. నేను ఏం చేయాలో, నా పిల్లోడు పోయినాక నేను ఎందుకు బతకాలా?
నా పేరు లచ్చిందేవి, నా పేరు లచ్చిందేవి, రామళ్లకోట మాది. మాకే ఆ పిల్లోడు మంచివాడని మేము వస్తున్నాం. మాకి మంచిగా జరగాల. ఊరు సమస్య ఇది, ఆయన సమస్య కాదు ఇది. పిల్లలకి, ఆడపిల్లలకి మగ పిల్లలకి మంచిగా చేయాల. అట్లందుకు మిమ్మల్ని పిల్లంపుకొని చెప్తున్నాం. మాకు మంచిగా చేయాల.
ఏం సారు, రామళ్లకోట గౌరమ్మని. ప్రజలు ఉండాలనా పోవాలనా, మేము ఊర్లో లేకుండా పోవాలని ఆ పిల్లగాన్ని ఈ రకం చేసేది న్యాయమా? ఈ పొద్దుటికైనా కానీ మీరు పోలీసులు ఒక్కరు రాలేదు. మేము ఆడి ముండలము ఉండము, జేరులో ముండమోపులము మేము. మరి ఉండాలనా పోవాలనా సార్? మళ్ళా మీరు ఏ న్యాయం చేయకుండా మీరు పొద్దున వచ్చినా కానీ ఎవరు వచ్చి కూడా మీరు పరకటించడం లేదు. మరి ఇది న్యాయమేనా మీకు? ఉండాలనా పోవాలనా? మీరు ఉన్న ఒక్క పిల్లగాన్ని అన్యాయము చేయడం అది న్యాయం కాదు. మేము చేతికి అన్యాయం చేస్తే మేము ఊర్లో ఉండేది కూడా లాభం లేదు. ఏమి ద్రోహము చేసిలేడు ఆ పాపోడు, మూర్ఖంలో ఉన్నాడు. ఏదో ప్రజలకి బాగుండాలని రోడ్డు వేస్తుంటే ఏదో రోడ్డుకి అది బండి వచ్చిన దానికి మళ్ళేసిన దానికి ఇక్కడ తుర్కొలము కొట్లాడుతుంటే ఇక్కడ కంకర ఇడిపి ఎన్నిక పోయింటే పిల్లగాన్ని తిరిగి వస్తుంటే కొట్టినారు, ఎత్తి పారేసి నెత్తి బుంగ గుడప కట్టింది. మరి ఇది న్యాయమేనా సార్ మీకు? చూడండి, కొంచెం ప్రజలకి న్యాయం అన్యాయం చేయకుండా న్యాయం వచ్చి తీర్మానం చేయాల.
అండి రామళ్లకోట. అయితే నేను శశి వాళ్ళ చెల్లెలు. ఇప్పుడైతే ఎవరైతే బాధితురాలు ఉందో వాళ్ళ వైఫ్, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ చెల్లెల్ని. ఇది మా ఇంట్లోనే జరిగింది ఘటన, రాత్రి జరిగింది. ఇవి కంటిన్యూస్గా జరుగుతున్నాయి 3 డేస్ నుంచి. అయితే మొన్న రోడ్డు వేసినాడు ఫస్ట్, ఓకే. ఆ రోజు అయితేనేమి, ఆ రోజు రోడ్డు జరిగిన రోజు అయితేమి వేసిన తర్వాత అదొక అల్లరి. ఆయన తీసుకొచ్చి లాగి కింద కొట్టారు, తల మీద అయితే బలంగా అయితే కొట్టినారు. మేము అడగనీకపోతే పోలీస్ని మాకు రక్షణ కల్పించాల్సింది పోయి ఆయన ఏమంటాడని మాకు అగైనెస్ట్ గా మాట్లాడుతున్నాడు. పోలీస్ ఇదా, తను చేయాల్సిన ఇదా, ఇది ఆ డిపార్ట్మెంట్ కి ఏం రక్షణ ఇస్తున్నారు మహిళలకి? పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరే లేదు రక్షణ మాకు. జనాల నుంచి ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తామండి మేము? కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ నా మీదకి రివర్స్ వచ్చాడు ఆయన. అది ఒకటి నిన్న మా ఇంట్లో జరిగింది ఆ సంఘటన. ఇంకొకటి ఊర్లో జరిగేది ఏంటంటే, ఊర్లో రెచ్చగొట్టడం ఎక్కువైతుంది. పేటలకు పేటలకి, బాయిపేట, గొల్లపేట, దిగోపేట, ఇట్లా వీధి వీధికి పెట్టి కొంతమంది ఒక 20-30 మందికి తాగిచ్చి వాళ్ళని రెచ్చగొట్టి మనుషులు కొట్టేయడం. ఈ అల్లర్లు అనేటివి ఊర్లో చాలా ఎక్కువైనాయి. పులిగింపేట, ఈ ఊర్లో అల్లర్లు మాత్రం చాలా ఎక్కువైనాయి. ఎస్సీ కాలనీ, పులిగింపేట, దిగోపేటలో ఈ మూడు కొట్టుకొని వస్తున్నాయి. ఇవి ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి అంటే ఎలక్షన్ల ముందు నుంచి జరుగుతున్నాయి. వీటికి మాత్రం పరిష్కారం రావాలా. దీనిలో నలిగిపోతుంది మా కుటుంబం ఎక్కువ, ఫస్ట్ ఎక్కువ నలిగిపోయింది మా కుటుంబం.
ఎన్ని రోజులు మేము ఓపిక పట్టుకోవాలా దీనికి? ఈ అల్లర్లో తాగిచ్చేది మా ఇంటి మీద కుసిగొలిపోయేది. నిన్న మా ఆడపిల్లకు కూడా మా ఇంట్లో సేఫ్టీకి లేకుండా పోయింది. మేము పార్టీ తరపున ఉంటే మా ఇంటికి కూడా వస్తే ఇంక ఏం చెప్పాలా? ఇంకా మేము ఎవరిని అడుక్కోవాలా? పొద్దున పోలీస్ స్టేషన్ వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ ఈవెన్ కొంచెం కూడా కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు. సరే వాళ్ళు లిఫ్ట్ చేయలేదని మేము వెళ్తే దానికి పోలీస్ స్టేషన్ కి ఈవెన్ ఒక్కరు కూడా రియాక్ట్ కాకుంటే ఇంకా మేము ఎవరికి చెప్పాలి మా బాధల్ని? అంటే ఇదే ఆడపిల్లలకి మీరు ఇచ్చేది? రామళ్లకోటలో అయితే దారుణంగా జరుగుతున్నాయి అల్లర్లు, కొట్లాటలు. దీనికి ఏదో ఒక పరిష్కారం అయితే కావాలి. అది ఎవరు వస్తారా ఎవరా అనేది చూడాలి దాని యాక్షన్ అయితే. ఇది నా సైడ్ నుంచి అయితే ఒక మహిళగా నేను చెప్తున్నా.
వచ్చింటిమి కదా రాత్రి. వచ్చింటిమి.